Hey hello guys, welcome to my channel. Today log వచ్చేసి అంటే ఏంటంటే లాగ్ అంటే లాగ్ కాదు, గేమ్ ఆడుతున్నమాట. టుడే వచ్చేసి మనం కొత్తగా వన్ ప్లస్ మొబైల్ తీసుకున్నమాట. సో వన్ ప్లస్ మొబైల్లో ఎలా వర్క్ అవుతుంది, what is what అనేది అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ ప్రిపేర్ డౌన్లోడ్ చేసాం. డౌన్లోడ్ చేసి అయితే గేమ్ అయితే ఆడుతున్నాం మనం. కానీ బేసిక్గా చెప్పాలంటే ఇది మనం ఒక అతాటు పరిణామం అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ప్రిపేర్ ఆడడం చేత కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఓపెన్గా చూసారా, అందరూ అక్కడ ఎగితే మనం ఇక్కడ ఎగుతాం. అంటే మనం ఏం చేసిన వెరైటీ ఉండాలి, బుర్రపాడు అయిపోవాలన్నమాట. బుర్రపాడు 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 ఎక్కడికి వచ్చి ఒక్క గన్నుగోలు అమ్మా ఏ దూకురా బాయ్, దూక్ దూకురా బాయ్ దూక్ they ఎంగేజీ ఆడ ఉండదు, ఏడో ఏం పాడు ఉంటాయా. అందుకని పెద్ద కోటకి అయిపోతున్నాం. రాజావారి కోట అనమాట ఇది. ఇది రాజా రాణి వారి కోట. జంపా ఆడికి కొంచెం మెడికేట్ దొరికింది. హరే మదర్ చూద్ మైకేల్ వాడే ఎవరు రామకంటారే వాడు ఏం లేరు. అరే రే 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 నాకు గను ఉంటాయి, నేను ఇక్కడికి వస్తే ఇక్కడ ఏం లేవే. అయ్యా చైర్ ఉంది, చైర్లో ఏమో కూర్చుంటారా బాబు. మనీ ఊమని పాడవే ఏడేం లేవు. దూకి పారదెంగ నుంచి కిటికీ నుంచి దూకి పారదెంగ. ఇంకో కోట చేంజ్ అవుదాం. మనీ వెయిట్ ఏడ లేవు, ఏడ లేవు, ఏడ లేవేంట్రా. అరే బాబు బుర్ర పాడైపోతుంటే ఇంకేదో ఉన్నాయిరా. ఆ ఎంపీ ఫార్టీ దొరికింది. ఇప్పుడు అంటారు లంచ్ లేపు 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 తెంగుతా లంచ్ అడుగులారు. నేను చూడు ఏడన్నాడు ఏ ఒక్క లంచ్ అడుగులాడు. అరే బాయ్ కిదర్ జనా రే చూడు. ఒక ఏకే ఫార్టీ దొరికితే చాలు. ఏకే ఫార్టీ సారీ అది ఏకే ఏదో ఆ గన్ పేరు నాకు అంత ఐడియా లేదు. A K my forty seven, A K forty seven అనుకుంటా. ఇది ఎంపీ ఫార్టీ మన దగ్గర ఉంది, ఏకే ఫార్టీ సెవెన్ కావాలి మనకి. అదైతే మనం ఎలాగైనా ఆడదు, ఎలా ఆడితే అలా ఆడొచ్చు, అలా ఉంటుంది గేమ్. ఎవడో ఎనిమిది కూడా ముందర ఉండవు, ఏ పక్క ఉండు ఏందో. అబ్బబ్బబ్బబ్బా చూశారు వాడు, వాడు చూశారా రే, అరే వాడు చూశారా బిడ్డ, వాడు చూశాడు ఎట్టి దింగేసిండు. అరే రే కొడుతున్నారు. అరే scope scope C C C C C C there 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 వెనక మళ్ళీ వెనక మళ్ళీ C C C C there there there. ఇది కావాలి ఉంటుంది. ఏకే ఏకే ఉంటుంది చెప్పాను కదా, ఇక్కడ ఏకే ఉంటుంది. ఏకే ఖచ్చితంగా వస్తుంది. మన ఏకే ఎంపీ ఫార్టీతో చాలు, అన్నింటిని లేపేద్దాం కదా మనం. అన్ని అడుగులు మరి ఎంత ఆగం చేస్తారేం రారే, చిన్న పిల్లగాలని లేదు, గేమ్ కొత్తగా డౌన్లోడ్ చేసుకున్నాడు పాపం తెలియదని లేదు.
ఏంటిది భూచక్రం లాగా బూమ్ బూమ్ బుష్ అంటుంది. ఇదే వెయిట్ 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 వెయిట్. ఇవన్న సర్కిల్లో ఎవడో వెనక చచ్చున్నారా, ఎక్కడో ఉన్నారు రా రే మాదర్ చోత్ కనిపించారు రే మాకే రే భాయ్ కైసావు కిదరే తుమ్ కిదరే రే చోటు తుమ్ కిదరే రే. ఎవడో వేసుకుంటున్నారు రా రే ఇద్దరు. ఏంటి చేపలు నిన్ను నిండుగా ఉన్నాయి ఈడ, ఎక్కడున్నారు రే? Scope C C C C there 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 వెనకమాల వెనకమాల ఎవరు లేరుడా, మనం వేస్ట్గా వచ్చినట్టు వచ్చింది. ఉంటారు బీచ్లో గోవా, అందులో ఇది గోవా బీచ్. సో గోవా బీచ్లో ఇద్దరు ఉన్నారంటే మధ్య మధ్యలో గప్చిప్ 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 అడుగు చెప్పానా ఉన్నారా అని వాడిని వాడిని ఏ ఏ నాకు ఏ అని ఏ ఏ అరే అరే ఎంత చూడాలి. అరే ఏకే, అరే ఏకే బాయ్. ఇదొకటి ఒకటి నాకు ఏమమ్మా బా నాకేస్తారు లంజడికి దింగిన ఏమమ్మా కెలవాడు మా దచ్చ నాకు ఇది స్క్రీన్ కార్డు సరిగ్గా వర్క్ అవ్వట్లేదు నాకు తెలిసి. సో యూని చేంజ్ చేయాలి బేసిక్ చెప్పాలంటే. అమ్మ జర్రుంటే బుర్రపాటు చేస్తారు ఇలా, అంటే కాపుగా చేస్తారు నన్ను. ఏమో వేస్ట్ లంజడుకులరా. నాకు అది నాకే వస్తారా వేస్ట్ లంజడుకులరా. అరే ఏదో కొత్తగా జాయిన్ అయ్యాడే అని లేదారా మీకు? ఒక యూట్యూబర్ రా, యూట్యూబర్. బ్యాట్ దొరికింది రే, ఎక్కడున్నారు రా రే, కనిపించండి రా రే, కనిపించండి రా రే, బుర్రపాటు చేస్తా కనిపించండి రా రే. బుర్రపాటు బుర్రపాటు వాడు స్విమ్మింగ్ కొడదాం. స్విమ్మింగ్ కొట్ట నీళ్ళు లేదా తెలుసు అనుకో, అది వేరే విషయము. తెలిస్తే మన నాటకాలు దిగ నీకన్నా అబ్బి. ఓహో అలా అంటావు, సారీ సారీ భయ్యా. ఏకే ఏకే తీసుకురా రే, ఆగరా, ఎవరో ఉంటారు అక్కడ, ఎవరు లేడే, చచ్చిందో బతికిండ్రా, ఎవరు లేరు ఇక్కడ. మా అంతమంది ఉన్నారు, ఇంత చచ్చారు ఏం చేసిన కొడుకు. అరే బాయ్ కనిపించండి రే, లేకపోతే తను. అరే రంజోడు గారే మాకేడవడే మా చర్చ కనిపించారు. అడిగి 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 వనేసిపోతాం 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 వేసుకో వేసుకో. ఆడికి రాకపోతే మూసుకో ఉంటానా, ఆడవాళ్ళు ఆడతారు కదా మంచిగా అంటావా? ఏ ట్రై చేశాను బా, ఎందుకలా నువ్వు ఫిగర్ అవుతున్నావు? ట్రై చేయడం తప్పు లేదు కదా, ఏ పనైనా సరే కష్టం. అరే హెడ్ చేసిన వీడు. పైకి వెళ్దాం. ఇక్కడ అరే ఉన్నారు, ఇక్కడే ఆడ ఉన్నారు రా. వేసిపోతాం లంచ్ షేప్ అయిపోవాలి, షేప్ అయిపోవాలి కదా. ఎర్ర పువ్వులు జరుగుంటే లేపులు దిగుతారు. ఇందులో క్లాక్ టవర్ దగ్గరలోను కొద్దిగా ఎనిమిస్ ఎక్కువ ఉంటారు, సో కేర్ఫుల్గా. అయ్యో చూసుకోలే, ఏంది పడ్డింగ్. ఇక్కడ ఎంపీ పార్టీ ఏనా ఈ పనికి మన గన్నులు ఉన్నాయి మన దగ్గర ఉండే. గేమ్ అంతా ఈ ఏకేతోనే కంప్లీట్ చేయాలి మనం కదా. అయిపోదా వేస్ట్ ల్యాండ్ ఆడకు ఎర్ర పుగ్గాడు వచ్చాను వీడు దింగిండు పోయిండు అయిపోయి కథం. మూసుకు ఇంటికి రా. Okay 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 bye. వచ్చిండు ఇలా లంజాడుకు ఏం చేస్తావు చూద్దాం. నా కాడ ఏం గన్నులు ఉన్నాయిరా బాయ్. మా దర్శత్ మా కిలవడి కంప్లీట్ this game today. Minimum అంతవరకు కొట్టాం, గ్రేట్.